ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం మూడు వందల యాభైవ రోజుకు చేరుకున్నాము. ద్రోణ పర్వంలో ఉన్నాము. కురుక్షేత్ర మహాసంగ్రామంలో ఈరోజు అభిమన్యుడు వ్యూహమున ప్రవేశించి పరాక్రమించుట గురించి తెలుసుకోబోతున్నాము. చాలా బాగుంటుంది, చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. హరే కృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. హరే కృష్ణ. ఇక మనం పారాయణలోనికి వెళ్ళిపోదాము. సంజయుడు చెబుతున్నాడు, ధర్మరాజు చెప్పినది విని అభిమన్యుడు రథాన్ని ద్రోణుడి వద్దకు పోనిమ్మని సారథికి చెప్పాడు. పదే పదే అతడు అలా చెప్పడం విని సారథి, అభిమన్యు, పాండవులు నీ మీద చాలా పెద్ద భారమే మోపారు, నీవు కొంచెం ఆలోచించుకో, తరువాత యుద్ధం చేద్దువు గాని అన్నాడు. ద్రోణాచార్యులు వారేమి ధనుర్విద్యా పండితులు, అస్త్ర విద్యలో చాలా పరిశ్రమ చేసినవారు. ఇటు చూస్తే నీవేమో చాలా సుఖంగా సుకుమారంగా పెరిగిన వాడవు, యుద్ధ విద్యలో అతనితో సమానంగా నిపుణుడువు కావు అని హెచ్చరించాడు సారథి. అభిమన్యుడు అతని మాటలు విని నవ్వుతూ, సూతుడా, ఈ ద్రోణాచార్యులు క్షత్రియ సమూహం అనే ఏమిటి, సాక్షాత్తు ఇంద్రుడు దేవతలతో కలిసి వచ్చినా సరే, లేదా ఆ శంకరుడే ప్రమద గణాలతో దిగి వచ్చినా సరే వారితో కూడా యుద్ధం చేస్తాను నేను. వీళ్ళను చూస్తే నాకేమీ వింతగా లేదు. ఈ సేన అంతా కలిసిన నాలో పదహారో వంతు కూడా సరితూగరు. ఇదేమిటన్నమాట, విశ్వ విజేతలైన మా మామగారు శ్రీకృష్ణుడు, మా తండ్రి అయినటువంటి అర్జునుడు కూడా విపక్షంలో ఉన్నా నాకు భయం లేదు అన్నాడు. ఇలా సారథి మాటలను గణించక రథాన్ని ద్రోణుడి వద్దకు తీసుకుపోమ్మని ఆజ్ఞాపించాడు. సారథికి ఈ మాటలు సంతోషం కలుగ చేయలేదు. అయినా సరే గుర్రాలను ద్రోణుడి వైపుకు తోలాడు. పాండవులు అభిమన్యుడిని వెంట నడిచారు. అతడు రావడం చూసి కౌరవులందరూ కూడా ద్రోణుడిని ముందు నడవగా అతనిని ఎదిరించడానికి సిద్ధమయ్యారు. అర్జునుడి కొడుకు అతని కంటే పరాక్రమశాలి. అతడు ద్రోణాది మహావీరులతో యుద్ధం చేయగోరి ఏనుగు ముందు సింహం పిల్లలా నిలుచున్నాడు అభిమన్యుడు. వ్యూహం వైపు ఇరవై అడుగులు ముందుకు కదిలాడో లేదో అంతలోనే కౌరవులు అతనిపై విరుచుకుపడ్డారు.
కానీ అస్త్రచాలనంలో అభిమన్యుడు మహావేగశాలి. తన ఎదుటికి వచ్చిన ప్రతి వీరుని మర్మభేదులైన తన బాణాలతో కొట్టసాగాడు. అతని వాడి బాణాలు తగిలి ఎందరో వీరులు నేలకొరిగారు. వీరుల శవాలతో వారి అవయవాలతో ఆ ప్రాంతమంతా కప్పబడిపోయింది. ధనుర్ ధనుర్బాణాలు, కత్తి ఢాలులు, అంకుశ తోమరాలు మొదలైన అనేక ఆయుధాలతో భూషణాలంకృతులైన వీరుల బాహువులు అభిమన్యుడు ఖండించివేశాడు. రథాలను విరిచివేశాడు. అతడొక్కడే విష్ణువు వలె పరాక్రమించాడు. రాజా, ఆ సమయంలో నీ కొడుకులు, నీ పక్షం వాళ్ళు దిక్కులు చూస్తూ పారిపోవడానికి దారి వెతుక్కోసాగారు. వారి నోళ్లు ఎండిపోయాయి, చూపులు ఒకచోట నిలవడం లేదు, చెమటలు కారుతున్నాయి, రోమాలు నిక్కబొడుచుకున్నాయి. శత్రువును జయిస్తామనే ఆశ వారికి పోయింది. ఏమైనా కాస్త ఉత్సాహం మిగిలి ఉందంటే అది అక్కడి నుంచి పారిపోవడానికే. చనిపోయిన కొడుకులను, తండ్రులను, తమ్ముళ్లను, బంధువులను అందరినీ విడిచి ఎవరికి వారే తమ ప్రాణాలను కాపాడుకోవాలని గుర్రాలను, ఏనుగులను తొందర తొందరగా అదిలిస్తూ పారిపోయారు. మహాతేజశాలి అయిన అభిమన్యుడు తన సైన్యాన్ని చిందరవందర చేయడం చూసి దుర్యోధనుడు కోపంతో అతని ఎదుటికి వచ్చాడు. ద్రోణాచార్యుడిని ఆజ్ఞతో చాలా మంది వీరులు దుర్యోధనుడి చుట్టూ చేరి అతనిని రక్షించసాగారు. అప్పుడు ద్రోణుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, కర్ణుడు, కృతవర్మ, శకుని, బృహద్బలుడు, శల్యుడు, భూరిశ్రవుడు, శలుడు, పౌరవుడు, వృషసేనుడు అందరూ కలిసి అభిమన్యుడిపై వాడి బాణాలను కురిపించి అతనిని కప్పివేశారు. ఈ రీతిగా అభిమన్యుడిని ఏమార్చివారు దుర్యోధనుడిని రక్షించసాగారు. నోటి ముందరి కూడు తీసేసినట్లుగా దుర్యోధనుడు తప్పించుకుపోవడము అభిమన్యుడు సహించలేకపోయాడు. గొప్ప బాణవర్షం కురిపించి వారి గుర్రాలు సారథులతో సహితంగా ఆ వీరులను అందరినీ కొట్టి తరిమేసి సింహంలా గర్జించాడు అభిమన్యుడు. ద్రోణాది మహావీరులు ఆ సింహనాదాన్ని సహించలేక రథాలతో అతని చుట్టూ చేరి బాణ సమూహాన్ని వర్షించారు. కానీ అభిమన్యుడు ఆ బాణాలన్నింటినీ మధ్యలోనే ఖండించి వేసి వెంటనే వాడి బాణాలతో వారిని గాయపరిచాడు. అతని పరాక్రమము మహా అద్భుతం. అప్పుడు అతడు కౌరవ వీరులు పరస్పరం ఎడతెగకుండా ప్రహరించుకున్నారు. ఎవరూ వెనుకంజ వేయడం లేదు. ఆ ఘోర యుద్ధంలో దుస్సహుడు తొమ్మిది బాణాలతో అభిమన్యుడిని తూట్లు పొడిచాడు. దుశ్శాసనుడు పన్నెండు, కృపాచార్యుడు మూడు, ద్రోణుడు పదిహేడు, వివిశంతి డెబ్బై, కృతవర్మ ఏడు, బృహద్బలుడు ఎనిమిది, అశ్వత్థామ ఏడు, భూరిశ్రవుడు మూడు, శల్యుడు ఆరు, శకుని రెండు, దుర్యోధన మహారాజు మూడు బాణాలు వేశారు అభిమన్యుడి మీద. మహారాజా, ఆ సమయంలో అభిమన్యుడు నృత్యం చేస్తున్న వాడిలా అన్ని వైపులా తిరుగుతూ ఆ మహారథికులందరినీ మూడేసి బాణాలతో వేధించాడు. నీ కొడుకులందరూ అతనిని భయపెట్టాలని చూసేసరికి అతనికి కోపం వచ్చి తన అస్త్రశిక్షా పాటవాన్నంతా ప్రదర్శించాడు. ఇంతలో అస్మక రాజపుత్రుడు మహావేగంగా వచ్చి అభిమన్యుడిని అడ్డగించి పది బాణాలతో అతనిని తూట్లు పొడిచాడు. అభిమన్యుడు అలవోకగా ఆ పది బాణాలతో అతని గుర్రాలను, సారథిని, ధ్వజాన్ని, ధనస్సును, భుజాలను, తలను కూడా ఖండించి నేలకూల్చివేశాడు.
అభిమన్యుడి చేతిలో అస్మక రాకుమారుని మరణం చూసి సేన యావత్తు భయంతో పరుగులు తీసింది. కర్ణ కర్ణ కృప ద్రోణ అశ్వత్థామలు, శకుని, శల్య, భూరిశ్రవుడు, కాత్థ, సోమదత్త, విభిసంతి, వృషసేన, సుషేణులు, కుండభేది, ప్రతర్థన, బృందారక, లవిత్త, ప్రభాహు, దీర్ఘలోచనుడు, దుర్యోధనుడు వీరందరూ కూడా క్రోధంతో అభిమన్యుడి మీద బాణవర్షం కురిపించాడు. ఆ మహాధనుర్ధనుల బాణాలతో అభిమన్యుడు గాయాల పాలై కూడా కవచంతో పాటు శరీరాన్ని కూడా చీల్చివేసే ఒక వాడి బాణాన్ని కర్ణుడిపై వేశాడు. అది కర్ణుడి కవచాన్నే కాకుండా శరీరాన్ని కూడా చీల్చుకుని వెలుపలికి వచ్చి భూమిలో గుచ్చుకుంది. ఆ దుస్సహమైన దెబ్బకు కర్ణుడు నొప్పితో విలవిలలాడాడు. ఆ యుద్ధ భూమిలో వణికిపోయాడు. అలాగే అభిమన్యుడు కోపంతో మరో మూడు బాణాలతో సుషేషణ, దీర్ఘలోచన, కుండభేదులను కూడా చంపివేశాడు. అప్పుడు కర్ణుడు ఇరవై ఐదు, అశ్వత్థామ ఇరవై, కృతవర్మ ఏడు బాణాలతో అభిమన్యుడిని గాయపరిచారు. అతని శరీరమంతటా బాణపు రంధ్రాలే. అయినా అతడు దండధరుడైన యమునిలాగా రణరంగమంతా కలయతిరిగాడు. శల్యుడు తనకు సమీపంలో ఉండడం చూసి అభిమన్యుడు బాణవర్షంతో అతనిని కప్పివేశాడు. పైగా భీషణమైన సింహనాదంతో మీ సైన్యాన్ని బెదరకొట్టాడు. మర్మభేదులైన అతని బాణాలకు గాయపడిన శల్యుడు రథం వెనుక భాగానికి చేరి మూర్ఛితుడయ్యాడు. శల్యుని అవస్థ పరికించిన సైన్యము ద్రోణుడు చూస్తూ ఉండగానే పరుగులు తీసింది. అప్పుడు దేవతలు, పితరులు, చారణులు, సిద్ధులు, యక్షులు, మనుష్యులు కూడా అభిమన్యుడి కీర్తిని గానం చేస్తూ అతనిని ప్రశంసించారు. శల్యుని చిన్న తమ్ముడు తన అన్న మద్రరాజును అభిమన్యుడు యుద్ధభూమిలో మూర్ఛితుడిని చేశాడని విని క్రోధంతో బాణవర్షం కురిపిస్తూ అతనిని సమీపించాడు. వస్తూనే అతడు పది బాణాలతో అభిమన్యుడి గుర్రాలను సారథి సహితంగా గాయపరిచి సింహనాదం చేశాడు. అభిమన్యుడు బాణాలతో అతని గుర్రాలను, ఛత్రం, ధ్వజం, సారథి, కాడి, నొగలు, చక్రము, ఇరుసు, ధనస్సు, అల్లెత్రాడు, పతాక, చక్ర రక్షకులు ఇలా రథంలోని సమస్త సామాగ్రిని తునుకులుగా చేసి అతని చేతులు, కాళ్ళు, మెడ, తల కూడా నరికి పడవేశాడు. దానితో అతని అనుచరులు మహాభయంతో అన్ని దిక్కులకు పరుగులు తీశారు. అభిమన్యుడి యొక్క పరాక్రమం చూసి జనులందరూ ప్రశంసించారు. అప్పుడు అతడు దివ్యాస్త్రాలతో శత్రుసేనను సంహరిస్తూ నలువైపులా తానే కనపడ్డాడు. అతని ఆ అలౌకిక కృత్యాన్ని చూసి నీ సైనికులు వణికిపోయారు. అదే సమయంలో నీ కొడుకు దుశ్శాసనుడు మహావేగంగా క్రోధంతో అరుస్తూ బాణవర్షం కురిపిస్తూ అభిమన్యుడిపై దాడి చేశాడు. వచ్చి రాగానే అతనిని అభిమన్యుడు ఇరవై ఆరు బాణాలతో కొట్టాడు. అభిమన్యుడు దుశ్శాసనుడు కూడా రథం నడపడంలో ఆరితేరిన వారు. వారు కుడి ఎడమలుగా మండలాకార గమనంలో తిరుగుతూ యుద్ధం చేయసాగారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తము. రేపు మనము దుశ్శాసన కర్ణుల పరాజయము, జయద్రథుడి పరాక్రమము గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.